మన మెగాస్టార్ చిరంజీవి గారు మనందరికీ తెలిసిన ఆయన కదా. ఆయన ఎన్ని మంచి సేవా కార్యక్రమాలు చేస్తారో కూడా మనందరం చూస్తూనే ఉన్నాం. నలభై సంవత్సరాలుగా ఆయన సినీ పరిశ్రమలో ఉండి ఒక హీరోగా మనల్ని ఎంతో ఎంటర్టైన్మెంట్ చేశారు. డెబ్బై సంవత్సరాలు ఉన్న చిరంజీవి గారి మీద కూడా ఈ రోజున అసభ్యకరమైన వీడియోలు సోషల్ మీడియాలోకి వస్తున్నాయి. విదేశాల్లో ఉన్న వెబ్సైట్లో చిరంజీవి గారివి, చిరంజీవి గారితో పాటు నటించిన ఒక హీరోయిన్ ఫోటోలు అశ్లీలంగా ఆయన వీడియోల్ని క్రియేట్ చేశారు. అంటే ఎంత బాధాకర విషయం చూడండి. ఆయన అంత పెద్ద హీరో అయ్యుండి ఎన్నో అవార్డు, రాష్ట్రపతి అవార్డులు, నంది అవార్డులు, ఇలాగ పద్మభూషణ్ అవార్డులు, ఇలా అవార్డులు తీసుకున్న ఆయన గురించి సోషల్ మీడియాలో ఇలాంటి వీడియోలను పెట్టారు అని అంటే ఎంత బాధాకరంగా ఉంటుంది చెప్పండి. ఆయన బాధపడుతున్నారు, డెబ్బై సంవత్సరాల వయసులో నాకేంటి ఇలాంటి పరిస్థితి, నేను ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి, నా మీద ఇలాంటి వీడియోలు క్రియేట్ చేసి ట్రోల్ చేయడం ఏంటని చెప్పేసి ఆయన ఈ రోజున కోర్టుకు వెళ్ళడం జరిగింది. సజ్జనార్ గారిని కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అసలు ఇదంతా ఏంటి, ఎవరు పెట్టారు, వాళ్ళకి నోటీసులు ఇవ్వండి అని చెప్పేసి సజ్జనార్ గారి దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. అంటే చూడండి ఏ రకంగా తయారైపోయారో. ఈ టెక్నాలజీ పెరిగిందని మనం సంతోషపడుతున్నాం, కానీ ఈ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పిచ్చి పిచ్చి వీడియోలన్నీ క్రియేట్ చేసేస్తున్నారు. ఇప్పుడు వస్తున్న వీడియోలను చూస్తుంటే అవి ఒరిజినల్ వీడియోలో తెలియట్లేదు, డూప్లికేట్వి క్రియేట్ చేసినవో కూడా అర్థం కాని పరిస్థితి అయిపోయింది. చూడండి, వాళ్ళ ఫ్యామిలీని టార్గెట్గా చేసుకుని మరి ఎవరు క్రియేట్ చేశారో తెలియదు, కానీ ఇంత అసభ్యకరమైన వీడియోలను క్రియేట్ చేశారు. ఒక డెబ్బై ఏళ్ల వయసులో ఉన్న ఆయన్ని ఇలాంటి వీడియోల్లో చూపిస్తే ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, ఫ్యామిలీ అంతా అసలు ఎంత బాధపడతారు చెప్పండి. అసలే సోషల్ మీడియాలో చిన్న చిన్నవి ఏ విషయం ఉన్నా సరే ట్రోల్ చేసేస్తూ ఉంటారు. అయినా కూడా వాళ్ళు ఎప్పుడు కూడా ఏమీ పట్టించుకోలేదు. చిరంజీవి గారిని పెట్టేసి క్రియేట్ చేశారు అని అంటే మరి వాళ్ళు ఎంతసేపు అని ఓపిక భరిస్తారు, ఎంతసేపు అని ఊరుకుంటారు చెప్పండి. ఇలాగే ఊరుకున్నారనుకో రేపు ఇంకా ఏమైనా చేయొచ్చు. ఇప్పుడు మామూలుగానే చిరంజీవి గారు ఎంతమంది ఎన్ని ట్రోల్ చేసినా కూడా పాపం ఏ రోజున ఎవరిని ఏమీ అనలేదు. కానీ ఇంత అసభ్యకరమైనవి వెబ్సైట్లో తీసుకువెళ్ళి పెట్టారు అని అంటే మరి ఎందుకు ఊరుకుంటారు? ఏదైనా సరే మెగా ఫ్యామిలీలోంచి ఏదైనా చిన్న విషయం ఉందని అంటే దాన్ని ట్రోల్ చేసేస్తూ ఉంటారు. అయ్యో వాళ్ళు మనలాంటి ఫ్యామిలీయే కదా, ఎంత సినిమా హీరోలైనా సరే వాళ్ళని ఈ రకంగా ట్రోల్ చేయకూడదు, వాళ్ళ పిల్లల్ని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అందరి గురించి మనం మాట్లాడకూడదు అని అన్న ఆలోచన లేకుండా ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేసేస్తారు. మొన్న కూడా చూడండి, రామ్ చరణ్ గారు పాప పుట్టింది అని అనగానే ఆయనకు మనవడు పుట్టలేదని చెప్పేసి ఈ చిరంజీవి గారు ఇలా అన్నారు, చిరంజీవి గారు అలా అన్నారు, ఆడపిల్ల పుట్టిందని ఇలా అన్నారని చెప్పేసి అక్కడ కూడా ఇష్టం వచ్చినట్టు ట్రోల్ ట్రోల్ చేసేసారు. మొన్న ఉపాసన గారికి కమల పిల్లలు పుట్టబోతున్నారు, చక్కగా శ్రీమంతం చేశారని పాపం ఆయన మనతోటి మంచి విషయాల్ని షేర్ చేసుకుంటే దాన్ని కూడా ట్రోల్ చేశారు. కొన్ని వీడియోల్లో కనబడుతుంది, ఉపాసనకి కమల పిల్లలు పుట్టడానికి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టిందో తెలుసా మీకు అని చెప్పేసి ఈ రకంగా పెట్టేశారు. ఏమండి వాళ్ళు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టుకుంటే మనకేంటి, ఇప్పుడు పిల్లలు కావాలి అని అనుకున్నవారు హాస్పిటల్కి వెళ్ళరా, డబ్బులు ఖర్చు పెట్టరా, మనకు వచ్చిన నష్టం ఏంటి, మన డబ్బులు తీసుకువెళ్ళి ఏమన్నా ఖర్చు పెడుతున్నారా? చూడండి అసలు ఎంత దారుణంగా ఉన్నారని అంటే మన మనుషులు వాళ్ళ వ్యూస్ కోసం వాళ్ళ డబ్బులు సంపాదించుకోవడం కోసం ఎదటి వాళ్ళని ట్రోల్ చేసేస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చి మనకి ఏమన్నా చెప్పారా మేము ఇంత ఖర్చు పెడుతున్నాము ఇది అదని? కానీ అంటే రకరకాలుగా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తారనమాట. సెలబ్రిటీలు పిల్లల గురించి కూడా మాట్లాడేస్తారు.
సెలబ్రిటీలు అయినా సరే వాళ్ళు కూడా మనలాంటి కుటుంబాలే కదండి. వాళ్ళ ఇంట్లో కూడా ఏవో ఒకటి చిన్న చిన్న సమస్యలు, తగాదాలు ఏవో ఒకటి ఉంటాయి. వాటినన్నింటినీ కూడా మనం అవసరాలకు వాడేసుకొని మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవడం అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. చూడండి, రాజకీయాల్లో ఉన్నారు, ఒక సినిమా ఫీల్డ్లో ఉన్నారు, వాళ్ళకు ఒక మంచి పేరుంది. ఆ పేరును మనం కాపాడాలి కానీ వాళ్ళ గురించి మనం గొప్పగా చెప్పాలి కానీ ఇలా అసభ్యకరంగా ట్రోల్ చేస్తే అది ఏంటి ఏంటి ఉపయోగం చెప్పండి. ఇప్పుడు చిరంజీవి గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, బ్లడ్ బ్యాంక్ నడుపుతున్నారు, సినిమా కార్మికులందరికీ సహాయం చేస్తూ ఉంటారు. మరి ఇలాంటివన్నీ చేస్తున్న వాళ్ళ గురించి మంచి వాళ్ళని ఎప్పుడు కూడా మనం గౌరవించాలి కానీ వాళ్ళని ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేయకూడదు. వాళ్ళ కుటుంబ సభ్యులు, ఫ్యామిలీ మెంబర్స్ ఎంత బాధపడతారనే విషయాన్ని కూడా మనం గమనించాలి. ఏం మన నిజంగా మన దగ్గర డబ్బు ఉంటే మనం ఏమన్నా సహాయాలు చేస్తామండి? ఇప్పటికీ కూడా చాలామంది బాగా సంపాదించుకున్న వాళ్ళు పక్కోడికి ఒక రూపాయి కూడా ఇవ్వలేని వాళ్ళు ఉన్నారు. ఎంతమంది మన కళ్ళ ముందు కనబడట్లేదు. మంచి చేసే విషయాల గురించి మాత్రం ట్రోల్ చేయరు. వాళ్ళ కుటుంబంలో ఉన్న విషయాల్ని బయటికి లాగేసి ఇష్టం వచ్చినట్టు రచ్చ రచ్చ చేసేస్తూ ఉంటారు. ఎవరి ఫ్యామిలీలో ఎవరి కొంపల్లో ఎవరికి గొడవలు లేవు చెప్పండి. అన్నిటినీ తీసుకొచ్చి కలగాపులగం చేసేసి ఏంటో అన్నీ వీళ్ళకే అంటగట్టేస్తారు. ఎప్పుడైనా సరే వాళ్ళు చేసిన మంచిని గుర్తించండి కానీ చెడు ఎక్కడుందా అని వెతుక్కుంటా వెళ్ళకండి. మన జనాలు ఎటువంటి వాళ్ళనంటే మంచిని ఎప్పుడు కూడా గుర్తించరు. చెడు ఎక్కడుందా అని చెప్పేసి చిన్నది దొరికినా సరే ఆ చెడునే పట్టుకుని వేలాడుతూ ఉంటారు తప్ప మంచి గురించి మాత్రం ఎవరు మాట్లాడరు. కానీ ఎవరైనా సరే ఇక్కడ నుంచి చిరంజీవి గారి ఫోటోలు వాడిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా వీడియోలు కానీ ఫోటోలు కానీ వాడి నెగిటివ్గా కనుక ప్రచారం చేసి ట్రోల్ చేశారని అంటే ఇక్కడ నుంచి వాళ్ళకి నోటీసులు అందుతాయి, వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఇక్కడ నుండి అందరూ జాగ్రత్తగా ఉండండి, ఎవరిని కూడా ట్రోల్ చేయకండి. వాళ్ళు సినిమా ఫీల్డ్లో ఉండి ఇన్ని సంవత్సరాలుగా మన అభిమానాన్ని కోరుకుంటున్నారు కాబట్టి వాళ్ళ కుటుంబంలో ఏ సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా సరే చక్కగా మనతో పంచుకుంటూ ఉంటారు. ఏదో ఒకటి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటారు. మా కోడలికి శ్రీమంతం చేస్తున్నాం, లేదంటే మా అమ్మగారికి ఒంట్లో బాగాలేదనో, లేదంటే ఏదైనా పెళ్ళుంటే పెళ్లి విషయం ఏదున్నా సరే, శుభకార్యాలైనా సరే ఏదైనా సరే మనతో పంచుకుంటూ ఉంటారు. మనం కూడా వాళ్ళ అభిమానులు అయినందుకు మనం కూడా వాళ్ళతో పాటు ఆ సంతోషాన్ని పంచుకోవాలి కానీ వాళ్ళని నెగిటివ్ చేసి మాత్రం మాట్లాడకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి, ఎప్పుడు కూడా ఎవరిని నెగిటివ్గా మాత్రం ట్రోల్ చేయకండి. మంచి విషయాలు ఉంటే మాత్రం చక్కగా చెప్పండి, వాళ్ళ గురించి గొప్పగా చెప్పండి, వాళ్ళు చేసిన సేవా కార్యక్రమాల గురించి మాట్లాడండి. వాళ్ళ ఇంట్లో ఏదైనా శుభకార్యాలు జరిగాయనంటే వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలని, చక్కగా సంతోషంగా ఉండాలని మనమందరం కూడా ఆశీర్వదించాలి. ఇక్కడ నుంచి మాత్రం మెగా ఫ్యామిలీయే కాదు, ఏ ఫ్యామిలీ గురించి అయినా సరే ఇలా పిచ్చి పిచ్చిగా మాత్రం ఎవరు ఫోటోలు పెట్టి మాత్రం ట్రోల్ చేయకండి.